telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఈరోజు మన తెలంగాణలో ఎవరైతే సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు కూడా మన తెలంగాణలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, పదకొండు రకాల కేటగిరీలో పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈరోజు మనకి ఆరు నుంచి ఏడు కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈరోజు ఇటువంటి దాదాపు పదమ పన్నెండు జిల్లాల నుంచి మొదలుకొని ఇరవై నాలుగు జిల్లాలలో పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా మన తెలంగాణలో ఈరోజు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు ఏ ఏ జిల్లాలలో మొదటిగా పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండోది వచ్చేసి మన తెలంగాణలో ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులకి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ, ఎవరికైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ చేసినప్పటికీ వారి బ్యాంక్ ఖాతాలలో ఎవరికైతే ఆ డబ్బులు అనేది ఇంకనైతే జమ కాలేదో వారికి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు మళ్ళీ జమ కావాలంటే ఏం చేయాలి అన్నది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఇక ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులలో మీకు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని జమ చేస్తారా చేయరా అన్నది చెప్తాను ఈ వీడియోలో. ఇక మూడోది వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేయనున్నారు అన్నదానిపై మనకి ఫైనల్ తేదీ డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలలో మొదటిగా ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దీంతో పాటుగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కోసం గత రెండు సంవత్సరాల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నాలు చేద్దాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని తప్పకుండా అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మొదటిసారిగా ఎవరైనా వీడియో చూస్తూ కానీ ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని ఎవరైనా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ మంచి శుభవార్తను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులని మన రాష్ట్ర ప్రభుత్వం పాత పెన్షన్ డబ్బులనే విడుదల చేయడం అయితే జరిగింది. రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు వచ్చేసి ఈరోజు మన తెలంగాణలో ఉన్నటువంటి ఇరవై నాలుగు నుంచి ముప్పై జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది.
ఎవరైతే బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్, వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈరోజు మనకి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని జిల్లాలలో పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రాని వారికి రెండు నెలల పెన్షన్ డబ్బులు అయితే వారి బ్యాంక్ ఖాతాలలో జమ చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే ఈ పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా మీరు బ్యాంక్ ఖాతాలలో పొందేవారు ఎన్పిసిఐ కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకుని అయితే ఉండండి. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఎవరికైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం కానీ, మహాలక్ష్మి pathakam కింద ఇరవై వందల రూపాయల డబ్బుల కోసం కానీ ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్లు, మహాలక్ష్మికి సంబంధించినటువంటి ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా మనకి రాబోతున్నటువంటి నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి విడుదల చేసేందుకు మన ప్రభుత్వం అయితే కసరత్తులు చేయడం మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.